భక్తులందరికీ నమస్కారం. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు పుష్యమాసపు ఆదివారం. ఈ పుష్యమాసపు ఆదివారం రోజున వినవలసిన కథను గురించి విందాం. పాంచాల దేశానికి పురేషుడు అనే ఒక గొప్ప చక్రవర్తి ఉండేవాడు. ఆయన చాలా విద్యావంతుడు, పరాక్రమవంతుడు, తన ప్రజల యందు దయ కలిగినవాడు. ఇలా ఉన్నందున ఆయన చాలా వైభవంగా రాజ్య పరిపాలన చేసేవాడు. చక్రవర్తికి సహజంగా ఉండే గుణాలు పుష్కలంగా ఉన్నందువలన రాజ్య ప్రజలు కూడా ఆయనను దైవంగా భావించేవారు. కాలక్రమంలో రాజ్యంలో చాలా పెద్ద కరువు వచ్చింది. పంటలు పండడం లేదు. వర్తకులు వ్యాపారం కూడా సరిగ్గా సాగేది కాదు. రాజ్యం చాలా చిన్నాభిన్నం అయిపోయింది. ఇదంతా రాజు ప్రవర్ధమే, రాజు అదృష్టం సరిగ్గా లేదు, అందుకే మాకు ఇలా జరుగుతోంది అని ప్రజలు కూడా అనుకుంటున్నారు. రాజు తన వద్ద ఉన్నదంతా ప్రజలకు ఇచ్చి పరిస్థితి చక్కదిద్దడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ రాజు వైభవం మొత్తం ఖాళీ అయినా పరిస్థితులు మాత్రం సరిపోవటం లేదు. ఇలా కొన్నాళ్లకు రాజభవనంలో ఉన్న వైభవాలన్నీ ఖాళీ అయిపోయాయి. పనివాళ్ళు కూడా వెళ్ళిపోయారు. మంది మార్బలం అంతా వాళ్ళని వదిలి వెళ్ళిపోయారు. రాజు రాణి తప్ప భవనంలో ఇంకేమీ మిగలలేదు. ఈ పురేషుడికి శత్రువులే ఉండేవారు కాదు. కానీ రాజ్యం ఖాళీ అయ్యాక ఆ శత్రురాజులు తమంతకు తామే పుట్టుకొచ్చారు. ఉన్నట్టుండి ఒకరోజు తమ రాజ్యం పైన దాడి చేశారు. ఒక్కసారిగా తమ పైన శత్రురాజులు చేసిన దాడికి రాజు ఏమీ చేయలేక వాళ్ళ చేతికి చిక్కకుండా తన భార్య ప్రాణాలను కాపాడుకుంటే చాలు అని తన భార్యను తీసుకొని ఎవరికీ తెలియకుండా సురంగ మార్గంలో బయటికి వెళ్ళిపోయి తమ ప్రాణాలను కాపాడుకున్నాడు. ఇద్దరూ కలిసి ఒక అడవిలో చేరుకున్నారు. ఇన్నాళ్ళు చాలా వైభవంగా బతికిన వాళ్ళు అడవిలో చాలా భయంకరమైన కష్టాలు అనుభవించారు. భార్యాభర్తలు ఇద్దరూ చాలా బాధలు అనుభవిస్తున్నారు. ఎప్పుడూ కాయకష్టం చేయని శరీరం ఇప్పుడు పోషణ కోసం కష్టపడాల్సి వస్తుంది. క్రూర మృగాల నుంచి రక్షించుకోవాల్సి వస్తుంది. క్షణక్షణం భయపడుతూ జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. అడవిలో కష్టపడుతున్న ఎవరు చూసినా వీళ్ళని మాత్రం మాట్లాడించే వాళ్ళే లేరు. పూర్వం మనల్ని పరిపాలించిన రాజు అని కూడా ఎవరూ గుర్తించడం లేదు. కనీసం మానవత్వంతో సాటి మనిషి అనే భావనతో అయినా సరే ఎవ్వరూ మాట్లాడడం లేదు. అంతకు మించి చూసిన వాళ్ళందరూ చీదరించుకుంటూ వెళ్తున్నారు.
మా పరిస్థితి ఇలా ఎందుకు అనుకుంటూ రోజూ బాధపడుతూ జీవితం అలాగే సాగిస్తూ ఉన్నారు. ఇలా యాభై ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి. వాళ్ళిద్దరూ తమకు ప్రతిరోజు భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు. మాకు తెలిసినంత వరకు మేము ఇంతవరకు ఒక్కరిని కూడా బాధ పెట్టలేదు, చేతనైన సహాయమే చేశాము. కానీ ఒకరితో కూడా పౌరుషంగా కూడా మాట్లాడలేదు. మాకెందుకు ఈ గతి పట్టించావు స్వామి? మమ్మల్ని చూసేవాళ్ళు ఒక్కరు కూడా లేరు. నాకు సహాయం చేయటం అటుంచి కనీసం పలకరించే దాతుడు కూడా లేడు. మనుషుల పలకరింపు కోసం మేమెంతగా మొహం వాచిపోయామో మాకే తెలుసు.
మేము ప్రాణాలు పోగొట్టుకోవాలనుకున్నా కూడా అది మాకు చేత కావటం లేదు. ఎందుకంటే తెలిసి తెలిసి ప్రాణాలకు ఆ ప్రాణాలు పోగొట్టుకోకూడదు అని చదువుకున్న మా జ్ఞానం మమ్మల్ని ఆ పని చేయనీయటం లేదు.
ఈ విధంగా బాధపడుతూ ఎప్పుడూ కూడా రోదిస్తూ ఉండేవారు. వీళ్ళ ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువుకి వీళ్లపైన దయ కలిగిందేమో. ఆ పరమాత్మ ఒక బ్రాహ్మణ వేషంలో వీళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడు. తెల్లటి పంచ, చాలా కొన్ని ఆభరణాలతో ప్రశాంతంగా కనిపించాడు. ఆయన వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి, ఏమయ్యా బాగున్నారా అని పలకరించారు. యాభై ఆరు సంవత్సరాల నుంచి ఒక పలకరింపు కూడా నోచుకోని వాళ్ళు ఇప్పుడు వచ్చి ఈయన పలకరించేసరికి వాళ్లకు చాలా చాలా సంతోషం కలిగింది. ఒక రకమైన భావోద్వేగానికి గురై బోరున ఏడ్చేశారు ఇద్దరూ. మళ్ళీ ఆ బ్రాహ్మణుడే వాళ్ళ భావోద్వేగాన్ని చూసి ఇద్దరి తలలను నిమిరి సముదాయించాడు. వాళ్ళిద్దరూ ఆయనను ఉపచారించాలని చాలా హడావిడిగా పడ్డారు. కానీ వాళ్ళ దగ్గర ఏముంది? ఏమీ లేదు కదా. చివరకు ఆయన్ని ఒక రాయి మీద కూర్చోబెట్టి రాజుగారి భార్య ఒక మోదుగ ఆకు తెచ్చి ఆయనకు విసనకర్రతో గాలి వీస్తోంది. ఆయన కూడా ఏం చేయాలో చాలాసేపు హడావిడిపడి చివరికి ఆయన పాదాల దగ్గర కూర్చొని పాదాలు ఒత్తుతున్నాడు. ఇంత కష్టంలో కూడా వాళ్ళ అదృష్టం భగవంతుడి సేవ చేసుకోవటం. ఆ బ్రాహ్మణుడు ఎందుకు ఇలా ఏడుస్తున్నాడు? ఏమిటి మీ బాధ చెప్పండి, నేను విని నాకు ఏదైనా తెలిస్తే మీకు చెబుతాను అంటారు. అప్పుడు ఆ మహారాజు తన కథను చెప్తాడు. చాలా కాలం చాలా వైభవంగా రాజ్యాన్ని పరిపాలించాను. కానీ ఉన్నట్టుండి మా రాజ్యంలో అకాలం వచ్చింది. దానివల్ల ఉన్నట్టుండి ధన సంపద, పశు సంపద, మిత్ర సంపద అన్నింటినీ పోగొట్టుకొని ఇలా అడవుల పాలయ్యాను. యాభై ఆరు సంవత్సరాల నుంచి మమ్మల్ని మాట్లాడించే దిక్కు లేదు అని తన గోడు చెప్పుకున్నాడు. నాకు తెలిసి మేము ఇంతవరకు ఎవరికి ఏ అపకారము చేయలేదు, ఎవరిని పల్లెత్తు మాట కూడా అనలేదు. మా రాజ్యంలో వచ్చే భాగవతులను సేవించుకున్నాం, కానీ ఎప్పుడూ ఎవరినీ బాధ పెట్టలేదు. మాకు ఎందుకు ఈ గతి వచ్చిందో, దీనికి పరిహారం ఏంటో కాస్త చెబుతారా అని అడుగుతాడు మహారాజు.
ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్న మహావిష్ణువు వాళ్ళని ఓదారుస్తూ, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి, తెలుసుకోవాలని చాలా ఆశపడుతున్నావు కాబట్టి నీకు చెబుతాను, ఇది విను. నువ్వు ఈ జన్మలో చేసుకున్నది కాదు, పూర్వజన్మ సుకృతం. పూర్వం జన్మలో నువ్వు అతి కిరాతకుడైన బోయవాడివి. ఎంత కిరాతకుడివి అంటే నీ కంటికి పొరపాటున ఏ జంతువు కనిపించినా దానికి అదే చివరి క్షణం, దాన్ని చావు ఖచ్చితంగా ఉంటుంది అనుకోవాల్సిందే. పొరపాటున అది ఏమైనా నీ నుంచి పారిపోవాలని చూస్తే దాన్ని వెంటాడి కోపంతో ఇంకా చిత్రహింసలు పెట్టి దాన్ని చంపేవాడివి. అలాంటి కిరాతక జన్మను పొందావు పూర్వజన్మలో. ఇంతేకాకుండా ఆ జన్మలో నీకున్న పనులు, అలవాట్లు, వేటాడటం, తినటం, కామంతో కళ్ళు మూసుకుపోయి వికృతంగా నీ కామ వాంఛను తీర్చుకోవటం, ఇక నిద్రపోవటం, నీ కామవాంఛను ఎవరైనా తీర్చకుండా ఎదిరిస్తే వాళ్ళను కూడా చిత్రహింసలు, నరకయాతనలు పెట్టి చంపేవాడివి. నీ ఆకృత్యాలు నీకే చాలకపోయేవేమో, అడవిలో చేసిన ఆకృత్యాలు చాలవు అని చుట్టుపక్కల ఊళ్ళపైన పడటం ప్రారంభించావు. వాళ్ళను కూడా అకారణంగా హింసించేవాడివి. వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ దోచుకునేవాడివి. ఎవరి జోలికి వెళ్లకుండా వాళ్ళంతకు వాళ్ళు జీవించే సాధువులను కూడా హింసించేవాడివి. అందుకే నిన్ను ఈ జన్మలో ఎవ్వరూ కనీసం పలకరించడం కూడా లేదు. నువ్వు హింసించేటప్పుడు పిల్లలు, పెద్దవాళ్ళు అనే భేదభావం లేకుండా అందరినీ హింసించావు. పసిపిల్లలను కూడా క్రూరంగా హింసించిన మీకు పిల్లలు కూడా పుట్టలేదు. అందుకే ప్రాణులను వేటాడేటప్పుడు కూడా గర్భంతో ఉన్న ప్రాణులను చంపకూడదు అన్న నియమం ఉంది. నువ్వు ఆ ప్రాణులను కూడా చంపుతూ తిన్నావు అని తన కష్టాలకు ఉన్న కారణాలన్నీ చెప్తూ వచ్చాడు బ్రాహ్మణుడి వేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువు. అన్నీ విన్న మహారాజుకు ఒక అనుమానం కలిగింది. స్వామి, పూర్వజన్మలో ఇన్ని తప్పులు చేసినా నాకు ఇంకా భయంకరమైన జన్మ కలగాలి కదా. కానీ నేను రాజవంశంలో పుట్టి పెళ్ళి అయ్యి చక్రవర్తిగా సుమారు ఇరవై ఐదు ఏళ్ళు పరిపాలించాను. నా పాపాల వలన నాకు శిక్ష పడితే అంతటి భోగాలు ఎందుకు నాకు లభించాయి అని అడుగుతాడు ఆ మహారాజు. ఇంతవరకు నువ్వు చేసిన పాపాలే చెప్పాను కదా, పూర్తిగా అన్నీ విను, విషయం నీకే అర్థమవుతుంది. దానికి కూడా కారణం ఉంది, చెబుతాను విను అంటూ ఆ బ్రాహ్మణుడు, నువ్వు ఇలాగే వేటాడేటప్పుడు అడవికి వెళ్ళిన ఒకరోజు అడవిలో ముగ్గురు బాటసారులు వెళ్తున్నారు. ఇద్దరు వైశ్యులు, ఒకడు సాధువు. ఆ ముగ్గురు కలిసి అడవిలో ప్రయాణం చేస్తున్నారు. ఆ వైశ్యులు ఇద్దరు చాలా పెద్ద వ్యాపారస్తులు. వాళ్ళు వ్యాపారం చేసుకొని
వచ్చిన డబ్బులు తీసుకొని వాళ్ళ ఊరికి వెళ్తున్నారు. వాళ్ళ చేతిలో డబ్బుల మూటలు కూడా ఉన్నాయి. నువ్వు వేట కోసం ఒక బాగా గుబురుగా ఉన్న విశాలమైన చెట్టు పైన కూర్చున్నావు. ఆ చెట్టు పైన నువ్వు ఉన్నావని ఎవరికీ తెలియదు. అలా ఈ విధంగా ధనుర్బాణాలు ధరించి చెట్టు పైన వేట కోసం కూర్చున్నాడు. వాళ్లకు బోయవాడు ఉన్న విషయం తెలియక ఆ చెట్టు కింద సేద తీర్చడానికి వచ్చి నిల్చుంటారు. వాళ్ళు వచ్చి నిల్చున్న తర్వాత నువ్వు అక్కడ ఏదో ఒక ప్రాణి వచ్చింది అని దాన్ని మట్టు పెట్టడానికి చెట్టుపై నుంచి వేగంగా వాళ్ళ ముందుకి దూకావు. భయంకరంగా ఉన్న నీ రూపం చూసి వాళ్ళ ముగ్గురు చాలా భయపడ్డారు. వాళ్ళ ప్రాణాలు ఎలాగైనా కాపాడుకోవడానికి వేగంగా పరిగెత్తారు. నువ్వు కూడా వాళ్ళ వెంట చాలా వేగంగా పరిగెత్తావు. అందులో ఒక వైశ్యుణ్ణి పట్టుకొని అతడి దగ్గర ఉన్న ధనాన్ని బొడ్డులో దాచుకొని అతన్ని క్రూరంగా చంపేశావు. అది గమనించిన రెండో వైశ్యుడు తన దగ్గర ఉన్న ధనాన్ని ఒక పొదలో పారేసి భయంతో తన ప్రాణాలు ఎలాగైనా కాపాడుకోవాలి అని పరిగెత్తాడు. ఆ సాధువు అది చూశాడు. ఆయన కూడా పరిగెత్తుతూ ఆ పొదల దగ్గరే సొమ్మసిల్లి పడిపోయాడు. నువ్వు ఆ డబ్బులు పారేయటం చూశాడు. కానీ అది ఎక్కడ పడిందో నువ్వు గమనించలేదు. కానీ ఆ డబ్బులు ఎక్కడ పడిందో బ్రాహ్మణుడు చూశాడు. ఆ విషయం నీకు కూడా తెలియదు. ఇప్పుడు ఆ వైశ్యుణ్ణి వెంటపడితే ప్రయోజనం లేదు కాబట్టి ఆ బ్రాహ్మణుడి దగ్గర ఏముందో చూశాడు. ఆ బ్రాహ్మణుడి వంటి మీద బంగారం కూడా లేదు. ఆయన దగ్గర డబ్బు కూడా లేదు. సాధువు కదా, ఏదీ పెట్టుకోలేదు. ఆయన దగ్గర ఉన్న ఒక భిక్ష పాత్ర కూడా పగిలిపోయింది. ఏమీ లేకపోయినా బ్రాహ్మణుణ్ణి లేపితే ఆ డబ్బు ఎక్కడ ఉందో తెలుస్తుంది అని అతి క్రూరమైన కిరాతకుడవైన నువ్వే చుట్టుపక్కల వెతికి నీళ్లు తీసుకువచ్చి ఆ బ్రాహ్మణుడి పైన చిలకరించావు. ఇంకా అక్కడ ఉన్న ఆకులు తీసుకొని గాలి వీచావు. కాళ్ళు రుద్ది అతనికి స్పృహ వస్తే చాలు, అది నీకు తెలియకుండానే ఆయనకు ఉపచారం చేశావు. నీకు తెలియకుండానే ఆయనకు సేవ చేశావు. నీ సేవ వల్ల ఆయనకు మెలకువ వచ్చింది. కానీ ఎందుకు మెలకువ వచ్చిందా అన్నట్లుగా నీ రూపం ఆయనను చాలా భయపెడుతోంది. కిరాతకుడు అని కదా, నీకు సంతోషం వచ్చినా కోపం వచ్చినా ఒకేలాగా అట్టహాసంగా నవ్వుతావు. నీ నవ్వు చూసి ఆయన చాలా భయపడి వణికిపోతున్నాడు. చివరికి ఆయనకు వణుకు చూసి నీ క్రూరత్వాన్ని నువ్వే కొంచెం తగ్గించుకొని నా వల్ల నీకు ప్రాణాలకు భయం ఏమీ లేదు, భయపడకండి అని ధైర్యం చెప్పావు. నాకు కావలసింది డబ్బు మూట, ఎక్కడ ఉందో తీసుకోవటం అంతే. మీ ప్రాణాలు తీసుకుని నేనేం చేసుకుంటాను? అది ఎక్కడుందో చెప్తే మిమ్మల్ని ఏమీ చెయ్యను అని అన్నావు.
ఆ బ్రాహ్మణుడు భయంగానే ఆ పొదల వైపు చూపించి అక్కడే ఉంది డబ్బు మూట అని చెప్పాడు. బోయవాడు, అది నువ్వే వెళ్ళి తెచ్చుకున్నావు. నీకు అదేమి మంచి బుద్ధి వచ్చిందో ఏమో తెలియదు, కానీ నువ్వు ఆ సాధువుని చంపలేదు. తర్వాత ఆయనతో, మిమ్మల్ని నేను ఏమీ చెయ్యను, నాకు వైశ్యుణ్ణి చంపిన ఆహాకారం ఉన్న రక్షక భటులు నన్ను పట్టుకోవటానికి ఇటువైపు వస్తున్నారు. ఆ అలజడి నాకు తెలుస్తోంది. మీరు కూడా వెళ్ళిపోండి, ఇటువైపు వెళ్ళకండి. ఇటువైపు ఒక క్రూర జంతువులు ఉంటాయి. ఇంకొక వైపు కూడా చూపించి అటు వెళ్ళకండి, దారి తప్పిపోతారు. ఇంకొక దిక్కు చూపించి ఇటు వెళితే వంద అడుగుల తర్వాత మంచినీటి చెరువు దొరుకుతుంది. అక్కడ మంచినీళ్లు తాగండి. మంచినీటి చెరువుకు పడమరకు ఇంకొక వంద మైళ్ళు వెళ్ళండి. మీకు మంచి పళ్ళ వృక్షాలు దొరుకుతాయి. తిని మీ ఆకలి తీర్చుకోండి. తర్వాత తూర్పుకు ఇంకొక వంద అడుగులు వెయ్యండి. అక్కడ మీకు జనం కనిపించే ఊళ్ళు కనిపిస్తాయి. అక్కడి నుంచి వాళ్ళని కలిసి మీరు వెళ్ళాల్సిన చోటికి సులభంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి పంపించావు. నీకు తెలియకుండానే ఆసక్తుడైన వ్యక్తికి నీవు సేవలు చేసి, నీళ్లు చల్లి, కాళ్ళు ఒత్తి, గాలి వీచి, తనకు ధైర్యం చెప్పి, తనకు నీళ్లు ఎక్కడ దొరుకుతాయో, ఎక్కడ దొరుకుతుందో, ఎలా సేద తీరాలో, గమ్యాన్ని ఎలా చేరాలో దారి చూపించావు. ఆ పుణ్యం వలనే నువ్వు పాంచాల దేశానికి రాజుగా జన్మించావు. చక్రవర్తిగా భోగాలు అనుభవించావు. ఆ సాధువుకు అత్యవసర పరిస్థితుల్లో సహాయం చేశావు కాబట్టే ఈ జన్మలో కూడా మంచి నడవడికతో జన్మించావు. లేకపోతే అంత క్రూరమైన పనులు చేసిన నువ్వు, నీకు ఇంకా క్రూరమైన జన్మ, అతి క్రూరమైన బుద్ధులు వచ్చి ఉండేవేమో. కానీ నువ్వు చేసిన ఆ ఒక్క మంచి పని వల్ల నీకు మంచి నడవడిక, ఇన్నాళ్ళు భోగమైన జీవితం లభించింది. కానీ నువ్వు చేసిన ఆకృత్యాలు కూడా తక్కువ కాదు కదా. అందుకే నీకు ఒక్కసారిగా అన్ని కష్టాలు ఇన్ని ఏళ్ళు అయినా తీరకుండా అనుభవిస్తూనే ఉన్నావు. ఇదంతా విన్న ఆ దంపతులు ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న మహావిష్ణువు పాదాలపైన పడి బోరున ఏడ్చేశారు. ఆయన వాళ్ళని పైకి లేపి, ఏడవకండి, కానీ మీరు ఏడవాలని కాదు అన్నారు ఆయన. ఇంకా ఒక్క విషయం మా మీరు అనుకోవచ్చు, ఆయన తప్పులు చేస్తే నేనెందుకు ఈ కష్టాలు అనుభవిస్తున్నాను అని నీకు అనుమానం రావచ్చు తల్లి. మీ ఇద్దరూ వేరు కాదు, ఇద్దరూ ఒకటే. పూర్వజన్మలో చేసిన అన్ని ఆకృత్యాలకు ఒక్క జన్మలో అనుభవించడానికి సమయం సరిపోదు అని ఒక్కడినే ఇద్దరిగా చేసి బ్రహ్మదేవుడు సృష్టించాడు. అందుకే మీరే భార్యాభర్తలుగా మారి ఇద్దరు కలిసి మొదట భోగాలను, తర్వాత కష్టాలను అనుభవిస్తున్నారు.
అలా రాజదంపతులు ఆయనతో, స్వామి, మీరు చెప్పింది మాకు అర్థమైంది. ఇక ప్రారబ్ధం మాకు తెలియదు కాబట్టి అనుభవించాము. ఇక ముందు ఏం చేస్తే మేము పూర్వ వైభవాన్ని ఇంకా ప్రజలకు ఉపయోగపడేలా మా బ్రతుకులు సాగించగలము? ఆ పరిహారాన్ని మీరే చెప్పండి అని ఆయన కాళ్ళ మీద పడి వేడుకుంటారు. మీరు చేయవలసినవి మూడే పనులు. ఒకటి స్నానం. అది కూడా నీకు పెద్దవాళ్ళు ఏ విధంగా ఎలా నియమం తప్పకుండా చేయాలో అలా చేయాలి. సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరించాలి. రెండవది నియమం తప్పకుండా పూజలు. నీకు ఏ దేవుడి యందు శ్రద్ధ భక్తి ఉంటుందో ఆ దేవుడికి శ్రద్ధగా భక్తిగా పూజలు చేయాలి. అది కూడా మీ వంశ ఆచారాల ప్రకారం ఏ పద్ధతుల్లో చేస్తారో అదే పద్ధతుల్లో చేయాలి. తర్వాత దానాలు. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి నీ వల్ల ఏమవుతుందో ఆ దానాలు చేయాలి. అంటే ఇప్పుడు నువ్వు అడవిలో ఉన్నావు కదా, వచ్చే బాటసారులకు అనువుగా వాళ్లకు ఆసనాలు అంటే రాళ్లతోనే ఎంతోమంది బరువులు మోసుకుంటూ వస్తారు. అవి వాటిపైన పెట్టి సేద తీరుతారు. వాళ్ళు కూర్చొని సేద తీరే విధంగా ఏర్పాటు చేయి. ఇంకా పెద్ద పెద్ద ఆసనాలు పడుకునేలాగా కూడా, అలాగే ఎండకు ఇబ్బంది పడకుండా గొడుగులు, చిన్న చిన్న చలివేంద్రాలలాగా ఏర్పాటు చెయ్యి. మంచినీళ్ళు అందించు. నువ్వు వెళ్ళి ఇవ్వకపోయినా అక్కడ ఏర్పాటు చేస్తే వాళ్ళు తీసుకుని తాగే విధంగా ఏర్పాట్లు చెయ్యి. అడవిలో అక్కడక్కడ ఇవన్నీ ఏర్పాట్లు చేసి క్రమక్రమంగా మీ పరిస్థితి వృద్ధి చెందితే నువ్వు చేసే దానాలను కూడా సమయానికి అనుకూలంగా వృద్ధి చేసుకో. ఇలా చేస్తే మీరు తప్పకుండా చాలా తొందరలోనే పూర్వ వైభవాన్ని పొందగలరు అని చెబుతాడు. వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అది విన్న మహారాజు ఆయన భార్య సరేనని చెప్పి ఆయన కాళ్లకు నమస్కరిస్తారు. నవ్వుతూ సరే ఇక నేను ఉంటాను అని నాలుగు అడుగులు వేసే లోపలే వాళ్ళ కళ్ళ ముందే అంతర్ధానమైపోతాడు. వాళ్ళిద్దరికీ వచ్చింది సాక్షాత్తు ఆ పరమాత్మయే అని అర్థమైపోతుంది. వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. తర్వాత ప్రతిరోజు కూడా ఆ పరమాత్మ చెప్పిన విధంగానే వాళ్ళు స్నానం, పూజ, దాన ధర్మాలు అన్నీ చేస్తూ చాలా తక్కువ కాలంలోనే పూర్వ వైభవాన్ని పొందుతారు. ఈ విధంగా మనం శ్రీ మహావిష్ణువు యొక్క అంటే ఆ పరమాత్మ యొక్క చెప్పినటువంటి ఆదేశాలను పాటిస్తూ ఇలా చేసినట్లయితే మనం కూడా పూర్వజన్మ సుకృతులం అవుతాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.